హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సెప్టెంబర్ 10, 2025. సో ఈరోజు మనం ఇక్కడ 2 ఎకరాలు అయితే మిరపనారు అయితే వేయడం జరిగింది. సో ఈ 2 ఎకరాలకు గాను మనం మొదటి దఫా ఎరువులు అయితే కనుక చిమ్మించడం జరుగుతుంది. సో ఈ చిమ్మిన తర్వాత దీని మీద మనం బొచ్చు అయితే కనుక తోలియడం జరుగుతుంది. సో ఒకసారి ఏమేమి ఇచ్చాననేది ఒకసారి కనుక గమనిస్తే, సో ఎకరానికి ఒక 3 ఎకరాలకు ఈ 2 ఎకరాలకు గాను 3 కట్టలు డిఏపి అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ డిఏపి అనేది మనం కంపల్సరీ కూడా మొదటి దఫాలో ఎప్పుడైతే మనం మొదటి కనీసం 20 రోజులు దాటిన తర్వాతే మనం ఫెర్టిలైజర్ అనేది మొక్కకి అందించుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి మొక్క అనేది వేరు వ్యవస్థ కొత్తగా పొడిచిన మొక్కన 20 రోజులు దాటిన తర్వాత మాత్రమే ఈ వేరు వ్యవస్థ అనేది తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం డిఏపి అనేది చాలా కీలకమైనది. ఎందుకంటే మనం ఒక్కసారి మొదటి దఫాలో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడా కూడా మనం డిఏపి పంట చివరి వ్యవధి వరకు కూడా అందించం. కాబట్టి చాలామంది 20-20 లాంటిదో లేదంటే 14-35 అనో 28 అనో సో అలా అందిస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా మొక్కకి నాణ్యం కాదు. సో అంటే ఇస్తే తక్కువగా ఇచ్చినట్టు లేదంటే ఓవర్గా ఇచ్చినట్లు ఉంటుంది. సో దయచేసి ఎవరైనా కానీ డిఏపి అనేది మాత్రమే ఎకరానికి కట్ట నుంచి కట్టంబో వరకు కూడా ఎకరానికి మనం మొదటి దఫాలో ఎవరైతే ఎరువులు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా కూడా డిఏపిని మాత్రమే ప్రిఫర్ చేయండి. 20-20 లాంటిది కూడా అంత యూజ్ ఉండదన్నమాట. సో డిఏపి పనిచేసినట్టు ఏది కూడా అంత ఈ దశలో ఉపయోగం ఉండదు. సో ఇప్పుడు మనం స్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ స్టమ్ అనేది బోల్గా ఉంటే త్వరగా పుచ్చు లాంటిది కూడా మొక్కకి ఏర్పడే అవకాశం ఉంటుంది. సో చాలామంది ఈ మధ్య పత్తిలో కానీ సో లేదంటే కనుక మిరపలో కూడా మధ్యలో పుచ్చులాగా వచ్చి అక్కడ ఇరిగిపోతుంది అంటున్నారు. సో అలాంటివి 28 కానీ 20లు కానీ సో అలా అందించినప్పుడు ఆ స్టమ్ అనేది చాలా గట్టితనం లేక బోల్గా ఉండి దాంట్లో పురుగు ఏర్పడడానికి అవకాశం కూడా ఉంటుంది. దాంతోపాటు గాలిదుమ్ములు వచ్చినప్పుడు కూడా త్వరగా పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ దఫాలో కనీసం కట్ట నుంచి కట్టంబా వరకు కూడా డిఏపి అనేది ఇచ్చుకోండి. దాంట్లో ఒక అరకట్ట యూరియా, సో నత్రజని అనేది కంపల్సరీ ఎంతో కొంత అవసరం. ఒకవేళ దొరకకపోతే డిఏపి 20-20 మిక్స్ చేసి ఇవ్వండి. సో దీంట్లో నేను bhucommander అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఈ డిఏపి ఒక కట్టంబావు, యూరియా అనేది ఒక అరకట్ట, దాంట్లో bhucommander అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ bhucommander అనేది మనం గత సంవత్సరం నుంచి ప్రిఫర్ చేయడం జరిగింది. సో చాలామంది రైతులు ప్రతి ఒక్కళ్ళు కూడా bhucommander అనేది అన్ని పంటలకే పెట్టుకోవడం జరుగుతుంది, మిర్చికి పెట్టిన ప్రతి ఒక్క రైతు. సో దాంతోపాటు నేను మిర్చికి కూడా ఈ bhucommander అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకు ఈ bhucommander ఇవ్వాలి, 800 రూపాయలు పెట్టి 5 కేజీలు కొని ఇవ్వడం వల్ల ఉపయోగాలు ఏంటి అని గమనిస్తే కనుక దీనివల్ల మనకి భూమిలో ఉండే ఎన్పికేని సమర్థవంతంగా, అంటే ఆల్రెడీ మనం గత సంవత్సరం నుంచి, అంతకుముందు గత 10 సంవత్సరాల నుంచి ఇస్తున్న ముడి సరుకులాగా మనకి పేరుకుపోయిన ఈ ఎన్పికేని మొక్కకి అందించడానికి, దాంతోపాటు మాలిబ్డినం, ఐరన్, జింకు, సో ఇవన్నిటిని వేరు వ్యవస్థకి త్వరగా అందించడానికి, మొక్కని ఎక్కువ స్ట్రెస్ నుంచి రిలీఫ్ చేయడానికి, అంటే మనకి ఎక్కువగా కాస్తే ఎండలు గాయడం, లేదంటే అధికమైన వర్షాలు పడడం, లేదంటే అనేక వాతావరణ ఒడిదుడుకుల నుంచి ఖచ్చితంగా తట్టుకోవాలంటే ఈ భూ కమాండర్ అనేది ఖచ్చితంగా ఒక ఎకరానికి 5 కేజీల చొప్పున కనుక మనం ఇవ్వగలిగితే మొక్క అనేది ఎక్కువ రోజులు క్వాలిటీ అనేది మెయింటైన్ అవుతుంది. దాంతోపాటు మొక్కకి కావాల్సిన అన్ని పోషక పదార్థాలని వేరు వ్యవస్థకి బాగా క్లియర్గా అందించడం అయితే కనుక జరుగుతుంది. సో మొక్క అంటా ఉంటుంది, సో మీరు ఎప్పుడు ఎన్పికే లాంటివి పెడతా ఉంటారు. సో అలాంటిది ఈ భూ కమాండర్ పెట్టినప్పుడు నాకు ఈరోజు చాలా హాయిగా ఉంది అని చెప్పి అనుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సో ఇప్పటి వరకు కూడా మనం ఎప్పుడు కూడా ఎన్పికే మాత్రమే భూమిలో మొక్కకి అందించడం జరుగుతూ ఉంటుంది. మొక్క పెరిగినా పెరగకపోయినా సో అధికంగా ఇస్తూ ఉంటారు. సో మనం ఎప్పుడైతే ఈ భూ కమాండర్ ఎంచుకున్న తర్వాత మనకి ఫెర్టిలైజర్ పెట్టే, అంటే ఒక పంట వ్యవధిలో 4 సార్లు పెడితే ఓన్లీ భూ కమాండర్ కనుక 2 సార్లు కనుక మీరు పంట వ్యవధిలో పెట్టినట్లయితే ఆ 2 సార్లే మీకు పంట చివరి వరకు కూడా క్వాలిటీ మెయింటైన్ చేయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మిరపలో 6-7 సార్లు కనీసం మందు కట్టలు పెడతా ఉంటారు. సో అలాంటిది భూ కమాండర్ కనుక 2 సార్లు కనుక మీరు ఆ పంటలో పెట్టినట్లయితే మీకు అన్ని సార్లు మందు, బలం మందు అనేది భూమికి అందించాల్సిన అవసరం ఉండదు. సో ఒకసారి పెడితే మళ్ళీ ఇంకొకసారి పెట్టే వరకు కూడా అలానే మెయింటైన్ అవుతుంది. పక్కన చేలో వాళ్ళు భూ కమాండర్ వేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది అంటే, వేసిన వాళ్ళు ఒకసారి పెడితే వాళ్ళు 2 సార్లు పెట్టినంత క్వాలిటీ ఈ భూ కమాండర్ పెట్టిన రైతుకి కల్లారా కనిపించడం జరుగుతుంది. సో ఈ మాలిబ్డినం, ఐరన్, జింక్ అనేది కూడా మొక్కకి చాలా వరకు కూడా అవసరం. సో ఈ అవసరాన్ని మొక్కకి ఏదైతే అవసరమో మొత్తం కూడా మొక్కకి అందించి మొక్క ఆకులు కూడా ఎన్పికేది ఎక్కువ ఇస్తే, అంటే బలం మందు ఎక్కువ ఇస్తే పలుచకు వస్తుంది. కానీ ఈ భూ కమాండర్ ఇస్తే ఖచ్చితంగా మొక్క ఆకు అనేది చాలా మందంగా ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆకు మందం ఉందో ఖచ్చితంగా పెస్ట్కి ఈజీగా లొంగుబాటు అవ్వదు. సో ఎక్కువ రోజులు ముడత కూడా తక్కువగా కనిపించడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి భూ కమాండర్ అనేది ప్రతి ఒక్క రైతు కూడా ఎకరానికి 5 కేజీల చొప్పున ప్రిఫర్ చేయండి. సో మీరు అంతగా డౌట్ ఉంటే ఒక 4 సార్లు పక్కన వదిలేయండి. సో వదిలేసి వాటికి వీటికి చివరి వరకు కూడా డిఫరెన్స్ గమనించండి. సో చెట్టు స్ట్రక్చర్లో కానీ, క్వాలిటీలో కానీ, దిగుబడి విషయంలో కానీ కంప్లీట్గా మీరే అబ్జర్వ్ చేస్తారు.
ఈ bhucommander పెట్టిన దానికి పెట్టని దానికి. సో ప్రతి ఒక్క రైతు కూడా సో ఫెర్టిలైజర్ తగ్గినా పర్లేదు, సో bhucommander ఇచ్చుకోండి. సో ఎందుకంటే ఒకసారి ఈ ఎన్పికేలో కలిపి పెడితే మళ్ళీ రెండోసారి ఇమీడియట్గా పెట్టాల్సిన అవసరం లేదు. చాలా టైం మెయింటైన్ చేసిద్ది. 40-45 రోజుల వరకు కూడా క్వాలిటీ మెయింటైన్ చేయడానికి అయితే కనుక ఈ bhucommander అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రకంగా ఫెర్టిలైజర్ మొక్కకి పెట్టగలిగితే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్. అది కూడా కట్ చేసి
ఉండు ఒకసారి పైన పోద్దాం, పైన పోద్దాం.
మళ్ళీనా? ఇంకెందుకు పోసి ఏమైతే కలుతుందిలే.
నాగేశ్వరరావు గారు ఈసారి చెనక్కాయలేయండి, చెనక్కాయలేయండి. ఇది వద్దా?
Video record.
కానీ కానీ
ఇస్తారుగా ఇంకా.
నేను అన్నేంటంటే ఇట్లా చిమ్మితే
ఆహా, అటు చిమ్మితే అట్లా వదిలే.
కూడా పడుతుంది కదా.
ఏందండి?
ఆహా, ఏం లేదులే, మీరు వెళ్ళిపోండి.